నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతము రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం వేదాద్రి వెల్జాల గ్రామంలో వేదాద్రి ఆలయంలో జరిగిన రాజశ్యామల యజ్ఞానికి మరియు వచ్చిన భక్తులందరికీ కూడా మరి మాజీ ఎంపీపీ అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు, వారి ధర్మపత్ని సంగీత గారు నిర్వహించినటువంటి యజ్ఞానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఈరోజు అన్నప్రసాద వితరణ చేస్తున్న దృశ్యాలను మనం వీక్షిస్తున్నాము. ప్రస్తుతం మనము రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం వెల్జాల గ్రామంలో వేదాద్రి గుట్టపైన ఉన్నాము. మనం చూస్తున్నాం భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని సమర్పిస్తున్న దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాం. వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు, భక్తులు మరి చాలా మందికి కూడా ఈరోజు అతి అంగరంగ వైభవంగా యజ్ఞ కార్యక్రమం జరిగింది. మనం చూసాము, చాలా వీడియోలు కూడా అందించాము.
ఇక్కడ మళ్ళీ బాబా
రా. ఆయనకి అన్ని దాని ప్లేట్ ఉన్నది.
ప్లేట్తోనే తీయాలి కదా.
ప్లేట్ తీసుకుందాం పాప మరి. చారి గారు బాగానా?
చంద్రధన గ్రామం నుంచి కూడా మరి భక్తులు రావడం జరిగింది. రాములు గారు, రావాచార్యులు గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది.
ఆ మూలరా మూలకి పోతుంది, పోతుందా? ఏ మూలరా మూలకి పోతుందా?
చెన్నంపల్లికి కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి గత 2 రోజుల నుంచి బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మరి అన్నగారి పిలుపు మేరకు ఈరోజు యజ్ఞానికి రావడం జరిగింది.
గంగేటోళ్ళు.